హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం పన్నీర్ వెజిటబుల్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. నేను సండే నాన్ వెజ్ వండుతానన్నా కూడా మా వాడు ఇదే కావాలని వండించుకొని మరీ తిన్నాడండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా చేయడం. ఇప్పుడు ఎలా వండాలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, గ్రీన్ పీస్ని వేసుకున్నానండి. ఒక కప్పు paneer ముక్కల్ని, అలాగే కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్నాను. చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటిన్నర స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ biryani మసాలా, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ లెమన్ని పిండుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా మసాలాల్ని బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక ఇందులోకి రెండు స్పూన్ల దాకా నూనెను వేసుకోవాలి. నూనె వేసి పదహైదు నిమిషాల పాటు పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ మామిడికాయ పచ్చడిని వేస్తున్నానండి. ఇది వేస్తే మాత్రం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిని పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ కూడా ఉండాలి. ఇప్పుడు నేను మధ్యలో biryani మసాలాని వేస్తున్నాను, biryani స్పైసెస్ అండి. ఇవి వేసి మళ్ళీ మూత పెట్టుకొని పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది, వెజిటేబుల్స్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఉడికిన ఇందులోకి మనం రైస్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నానండి రైస్. ఇవి బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రైస్ని మనం వేసేసుకోవాలి. వేసుకొని అన్నం మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, మనం ఉప్పు, కారం, పసుపు వేసి వేయించుకున్న paneer ముక్కల్ని కూడా పైన ఉంచుకోవాలండి. పెట్టాక ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల biryani ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ కప్పు దాకా నేను రైస్ ఉడికించిన వాటర్ని కూడా వేసానండి.
పైన biryani మసాలాని కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. వేసి మూత పెట్టుకొని పదహైదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం biryani ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, biryani రెడీ అయిపోయింది. ఇదైతే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం ఇందులో వేసిన మామిడికాయ పచ్చడితో biryani టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, రుచి కూడా అద్దిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేను మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.